కంటోన్మెంట్ బీజేపీలో విభేదాలు తారస్థాయికి చేరాయా? మొన్నటి వరకు పరోక్షంగా విమర్శలు చేసుకున్న నాయకులు బహిరంగ విమర్శలు దిగుతున్నారా? ఆధిపత్య పోరు కాస్త వివాదాలకు కేంద్ర బిందువుగా మారబోతున్నాయా? నామినేటెడ్ సభ్యులు రామకృష్ణకు పోటీగా అభివృద్ధి పనులకు వర్క్ ఆర్డర్లు తీసుకుంటున్నారా? ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో బానుకా మల్లికార్జున్ తన పంతం నెగ్గించుకుంటున్నారా? ఆరో వార్డులో మరో నాయకుడిని రామకృష్ణ ప్రోత్సహిస్తే ఎంపీ ఈటల సహకారంతో బానుకా మల్లికార్జున్ రాజకీయ చదరంగం ప్రారంభించారా? కంటోన్మెంట్ బీజేపీలో ముదురుతున్న విభేదాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ట్రిపుల్ బి బిబిబి అంటే భారతీయ జనతా పార్టీ, బాణాల శ్రీనివాస్ రెడ్డి, మానుక నర్మదా మల్లిక.
secunderabad మహంకాళి జిల్లాకు కొత్త అధ్యక్షుడు అరంగేట్రం చేశారు. ఇటీవలనే కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డుల వారీగా నూతన అధ్యక్షుల ఎంపిక జరిగింది. ఇక మోండా డివిజన్ తో పాటు కంటోన్మెంట్ ఒకటి నుంచి ఎనిమిది వార్డులలో బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు ముందుకు సాగుతున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ అంతంత మాత్రంగానే ఉంది. ఇతర పార్టీల నుంచి బీజేపీలోకి చేరిన బానుకా నర్మదా మల్లికార్జున్ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణుల సారథ్యంలో కంటోన్మెంట్ లో బీజేపీ బలపడుతూ వచ్చింది. మొన్నటి వరకు అంతా కలిసిమెలిసి ఉన్న నాయకుల మధ్య నామినేటెడ్ పదవి చిచ్చురేపింది. నామినేటెడ్ పదవి కొరకు రామకృష్ణతో పాటు ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో బానుకా నర్మదా మల్లికార్జున్ సైతం గట్టిగానే ప్రయత్నం చేశారు. చివరకు మరోసారి నామినేటెడ్ పదవిని రామకృష్ణ దక్కించుకున్నారు. ఇక కంటోన్మెంట్ నియోజకవర్గంలో కలియతిరుగుతూ వార్డుల వారీగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తూ బీజేపీ మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతూ వచ్చారు. మరో అడుగు ముందుకు వేసి ఆరో వార్డులో బానుకా నర్మదా మల్లికార్జున్ కు చెక్ పెట్టేలా బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ను వెంటబెట్టుకుని పలు అభివృద్ధి పనులు నిర్వహించడంతో పాండు యాదవ్ ప్రతిపాదనలతో ఆరో వార్డులో అభివృద్ధి పనులను నిర్వహించడం జరుగుతుందని రామకృష్ణ బహిరంగంగానే చెప్పుకుంటూ వచ్చారు.
కాబట్టి నేను ఏమంటున్నా సార్, నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనం అన్ని గవర్నమెంట్ చూసినాం సార్, టీడీపీ చూసినాం, టీఆర్ఎస్ చూసినాం, కాంగ్రెస్ చూసినాం.
ఇన్ని రోజులు మౌనంగా ఉన్న బానుకా నర్మదా మల్లికార్జున్ ఇక కంటోన్మెంట్ ఒకటి నుండి ఎనిమిది వార్డుల్లో ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో అభివృద్ధి పనులకు కోట్లాది రూపాయలు వెచ్చించడం జరుగుతుందంటూ బహిరంగ ప్రకటన చేశారు. పార్లమెంట్ సమావేశాలు అనంతరం కంటోన్మెంట్ బోర్డు పరిధిలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు జరగబోతున్నాయని ఎంపీ ఈటల రాజేందర్ ద్వారా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తామని మల్లికార్జున్ వెల్లడించారు.
ఎంపీ ఈటల రాజేందర్ గారు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి ఈవో గారిని అడగడం జరిగింది. తన అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. పార్లమెంట్లో బిజీ ఉన్న ఒక వారం రోజుల తర్వాత సుమారు ఐదు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు ఎంపీ గారి చేతుల మీదుగా జరుగుతందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే సిఓ గారితో మాట్లాడినాము.
మంగళవారం కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సీఓ మధుకర్ నాయకును బానుక నర్మదా మల్లికార్జున్, సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి, వార్డు అధ్యక్షుడు ప్రతీక్ జైన్లను కలిశారు. సీఓతో సమావేశమై ఎనిమిది వార్డులలో త్వరలో నిర్వహించనున్న అభివృద్ధి పనుల వర్క్ ఆర్డర్ల వివరాలను తీసుకున్నారు. ఎంపీ ఈటల రాజేందర్తో ప్రారంభోత్సవ కార్యక్రమాలను త్వరలో నిర్వహించనున్నట్లు మల్లికార్జున్ వెల్లడించారు. మరో అడుగు ముందుకు వేసి కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణపై మల్లికార్జున్ విమర్శలు చేశారు. ఆరో వార్డులో కోటి రూపాయలతో అభివృద్ధి పనులకు వర్క్ ఆర్డర్ తీసుకోవడం జరిగిందని, కొందరు నాయకులకు కనీస అవగాహన లేకుండా తాము ప్రతిపాదన పెట్టుకుంటే అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటూ చెప్పుకోవడం సిగ్గుచేటంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
లేఅవుట్లు పెట్టి ఈ శాంక్షన్ తీసుకున్న ఘనత మాది. ఇది కేవలం ఇంజనీర్ దగ్గర మా దగ్గరనే ఉంది ఈ మ్యాప్లన్నీ. ఎవరో వచ్చి మ్యాపులు పట్టుకొని తిరిగి ఏదో చేసినా అని చెప్తా ఉంటే ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మేము క్లియర్గా చెప్తా ఉన్నాము, మీరు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మేము చేసినామని చెప్పుకున్న దానికి ఏదైనా ఒక ఆధారం తెండి. మా దగ్గర ప్రతి ఆధారం ఉంది. ఏ నెలలా ఎక్కడ మెజర్మెంట్ చేసినాము, ఏ డోర్ నంబరు, దానికి సంబంధించిన డ్యామేజ్ అయిన రోడ్డు, వెడల్పు ఎంత, పొడవు ఎంత, ఏదీ లేదు. ఎవరో పుట్టిన పిల్ల నా పిల్ల అని చెప్తున్నారు వచ్చి కొంతమంది నాయకులు. దాన్ని పట్టుకొని ఈ నామినేటెడ్ మెంబర్ తిరుగుతా ఉన్నాడు అటు ఇటు, కొబ్బరికాయలు పట్టుకొని బ్యాగులు వేసుకొని. ఇవన్నీ మర్చిపోవాలిగా. ఎంపీ గారు వస్తున్నారు.
కంటోన్మెంట్ బీజేపీలో ఇద్దరు నాయకుల మధ్య నెలకొన్న వివాదం తారస్థాయికి చేరింది. మొన్నటి వరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బానుక నర్మదా మల్లికార్జున్ పొగడ్తలతో ముంచెత్తగా దానికి ప్రతీకారంగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ను వెంట పెట్టుకుని పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ పరోక్షంగా బానుక నర్మదా మల్లికార్జున్ పై సెటర్లు వేస్తూ వచ్చారు. ఎంపీ ఈటల రాజేందర్ అండదండతో బానుక నర్మదా మల్లికార్జున్ సైతం ఎంతకైనా సిద్ధమేనంటూ ప్రారంభోత్సవాలు నిర్వహించేందుకు వర్క్ ఆర్డర్లతో సిద్ధమయ్యారు. ఇద్దరు నేతల మధ్య ఉన్న విభేదాలతో అటు కంటోన్మెంట్ బోర్డు అధికారులు, ఇటు కంటోన్మెంట్ బీజేపీ నాయకులు తలనొప్పిగా మారింది. ఒకవైపు ఎంపీ ఈటల రాజేందర్ అభివృద్ధి పనులు చేయాలన్న ప్రతిపాదనతో మల్లికార్జున్ సిద్ధమవుతుండగా నామినేటెడ్ సభ్యుడు హోదాలో రామకృష్ణ అభివృద్ధి పనులను పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన మహంకాళి జిల్లా అధ్యక్షుడు తన పరిధిలో ఉన్న బీజేపీ అంతర్గత విభేదాలను ఏ విధంగా సరిదిద్దుకుంటారో వేచి చూడాలి. ఫస్ట్ హాఫ్ విరామంతో సాగితే సెకండ్ హాఫ్ మాత్రం వాడివేడిగా సాగింది. కేసీఆర్, ktr, పద్మారావుతో పాటు పలువురు కులగణన సహకరించలేదంటూ వారికి వచ్చిన భయం ఏమిటి అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యంగ్యాస్త్రాలను విసిరితే
ఈ సర్వే యాభై రోజులు జరిగింది, ఒక్కరోజు కాదు. ఇండ్ల దగ్గర కూడా వెళ్ళారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్యే గజ్వేల్, కల్వకుంట్ల తారక రామారావు గారు ఎమ్మెల్యే సిరిసిల్ల, పన్నీరు హరీష్ రావు గారు ఎమ్మెల్యే సిద్దిపేట, పద్మారావు గారు ఎమ్మెల్యే secunderabad. నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన సర్వేలో ఇంతకుముందే చెప్పకనే పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు ఒక మాట, మీరు ఎన్ని వివరాలు అడిగితే మా సార్ వాళ్ళు ఎట్లిస్తారని. ఐదవ పేజీ ఐదో.
అసలు ఏమిటి లెక్కలు అంటూ తలసాని బీసీ నాయకుడిగా ప్రశ్నించడంతో పాటు గ్రేటర్లో మాత్రం సర్వే సరిగ్గా లేదంటూ స్పష్టం చేశారు.
కాబట్టి మీరు నలభై రెండు పర్సెంట్ అంతేగాని మేము కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం, రాజకీయ పార్టీల పరంగా నలభై రెండు పర్సెంట్ మేము ఇస్తాము అంటే అది కుదరదు. చట్టబద్ధత ఉంటేనే డెఫినెట్గా మా హక్కులు మాకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి.
సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ కులగణన సర్వే నివేదికను అసెంబ్లీలో నేడు ప్రవేశపెట్టగా లెక్కల్లో హెచ్చుతగ్గులపై ప్రతిపక్ష నేతలు ప్రశ్నిస్తే యాభై రోజుల ప్రతిఫలం ఇదేనంటూ అధికార పార్టీ స్పష్టం చేసింది.
కల్పిస్తూ బిల్లు తెస్తారనుకున్నాం. లేదా మీరు చెప్పినట్టు యాభై ఆరు శాతం బీసీలుంటే ఆ యాభై ఆరు శాతం బీసీలకు బీసీ సప్లాన్ తెస్తారేమో అనుకున్నాం. ఏమీ లేకుండా ఇలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇక్కడ పెట్టి ఏదో సాధించిన మీ చరిత్ర అంటే అధ్యక్ష, ఇలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇక్కడ పెట్టి ఏదో సాధించిన మీ చరిత్ర అంటే
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమయ్యాయి. ప్రధానంగా కులగణన సర్వేను టార్గెట్ గా నేటి సమావేశం జరగగా ఇక మొదలెట్టే సమయానికి మంత్రులంతా బిజీ కాక మధ్యాహ్నం వరకు సమయం ఇవ్వాలంటూ మంత్రులు స్పీకర్ ని కోరడంతో ఇక మరో ఆలోచన లేకుండా మధ్యాహ్నం వరకు సమావేశాన్ని స్పీకర్ ప్రసాదరావు వాయిదా వేశారు. ఇది తమను అవమానించడమే అంటూ మాజీ మంత్రి తలసాని మీడియా లాంచ్ లో తన అభిప్రాయం తెలియజేయగా వారి కోరిన వెంటనే వాయిదా వేయడం సరైంది కాదంటూ స్పష్టం చేశారు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు అసెంబ్లీ సమావేశం ప్రారంభం కాగా సీఎం రేవంత్ రెడ్డి కులగణన సర్వేను ప్రవేశపెట్టారు. ఒక కోటి పన్నెండు లక్షల కుటుంబాలను సర్వే చేశామని, అందులో పదిహేడు శాతం ఎస్సీలు, నలభై ఆరు శాతం బీసీలు, ఎస్టీలు పది శాతం, ముస్లిం మైనార్టీలు పన్నెండు శాతం ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గ్రేటర్తో పాటు పలు చోట్ల కాస్త ఇబ్బంది ఏర్పడిందని, కానీ కొంతమేర మినహా మిగతా అంతటా సర్వే జరిగిందని కేసీఆర్, ktr, హరీష్ రావు, పద్మారావుతో పాటు పలువురు నేతలు వివరాలు ఇవ్వలేదని, వారికి ఏమి భయమో తెలియదంటూనే ఎన్నాళ్లకి తన ఆకాంక్ష నెరవేరిందని, త్వరలో ఎస్సీ వర్గీకరణ కూడా పూర్తవుతుందంటూ ఇది తన జన్మలో మర్చిపోలేని రోజంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
మీ భూమి వివరాలు చెప్పండి అని అడిగినాం అధ్యక్ష. ఒక దెబ్బకే చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు, హరీష్ రావు గారు వీళ్ళందరూ ఎవరు సమాచారం ఇవ్వలేరు అధ్యక్ష.
కులగణన సర్వేపై బీసీ నాయకుడిగా, మాజీ మంత్రిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి talasani srinivas yadav మొదటి వ్యక్తిగా ప్రశ్నలు సంధించారు. అసలు వారు చెప్తున్నట్లుగానే గ్రేటర్లో సర్వే సరిగ్గా సాగలేదని, వారు చెప్తున్న లెక్కలో చాలా హెచ్చుతగ్గులున్నాయని, మరలా ఇది కేంద్రానికి ఆమోదం తెలపడం కన్నా చట్టబద్ధత కల్పించాలంటూ తలసాని కోరారు. తన విజ్ఞప్తి మాత్రమే చేస్తున్నానని, ప్రశ్నించేవి వేరేలా ఉంటాయంటూ స్పష్టం చేస్తూనే యాభైకి పైగా అంశాలను చెప్పడానికి ప్రజలు అంగీకరించలేదని, కావున మరలా ఓమారు సర్వేను పూర్తి చేయించాలంటూ తలసాని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయానికి రిజర్వేషన్లు అమలు జరగాలని కోరుకుంటున్నట్లు తలసాని స్పష్టం చేశారు.
దయచేసి నాకు ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, తప్పకుండా మీరు రీసర్వే చేయవలసినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇది తీర్మానం చేసి ఢిల్లీకి పంపించకుండా ఇక్కడ చట్టబద్ధత చేసి ఎలక్షన్ ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్ జరగబోతున్నాయని అనుకుంటున్నారో తప్పకుండా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలు జరపవలసిందిగా.
రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు యాభై ఒక్క శాతం ఉన్న బీసీల సంఖ్య కులగణన సర్వేలో నలభై ఆరు శాతానికి ఎలా తగ్గిందంటూ అసెంబ్లీలో కాంగ్రెస్ సర్కార్ను మాజీ మంత్రి ktr సూటిగా ప్రశ్నించారు. ప్రభుత్వ అధికార వెబ్సైట్ నుంచి సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టును తొలగించిన రేవంత్ సర్కార్ రిపోర్టుపై స్పష్టత ఇవ్వాలని కోరడంతో పాటు గతంలో తాము వర్గీకరణకు ఆమోదం తెలిపి కేంద్రానికి పంపినట్లుగా గుర్తు చేశారు.
మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు జరిగింది. ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిని ఎన్యూమరేట్ చేసి అద్భుతంగా అత్యద్భుతంగా చేసినాం మేము. చేసి.
ఫస్ట్ హాఫ్ లో కొందరు అసెంబ్లీలోనే నిద్రపోయినట్లుగా పరిస్థితి మారితే రెండో హాఫ్ లో మాత్రం నేతల మధ్య వాడి వేడి చర్చ కాస్త కులగణనపై ప్రశ్నల వర్షానికి కారణం కాగా బీజేపీ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ప్రశ్నలు సంధిస్తుంటే బీఆర్ఎస్ ధీటుగా ఇదేమి తీరంటూ స్పష్టం చేయగా ముఖ్యమంత్రితో పాటు మంత్రులు డిఫెండ్ చేస్తూ అసెంబ్లీని నడిపించేశారు. హద్దు మీరితే తగ్గేదేలే అంటున్నారు కళాశాల యాజమాన్యం.
రూల్స్ అడ్మిషన్ అప్పుడే మా ఇన్స్టిట్యూట్ ఇలా ఉంటుంది, సిస్టమ్ ఇలా ఉంటుంది, ప్రతిదీ పేపర్ మీద చూపించి మీరు జాగ్రత్తగా చదువుకొని కాపీ.
హద్దు మీరితే ఇంతటి చర్యలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి విద్యార్థి సంఘాలు.
పంపిస్తే ఈ కార్పొరేట్ కాలేజీలు ఈ రోజు ఇట్లా చేస్తూ ఉంటే కూడా కళ్ళుండి చూడలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పనిచేస్తున్నది.
ఇద్దరి మధ్య వారు కాస్త ఇద్దరు విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో మిగిలిపోగా కాలేజీ రూల్స్ is rules అంటూ యాజమాన్యం ప్రకటిస్తే బాడీ బిల్డర్లతో ఎవరిని భయపెట్టిస్తున్నారంటూ ప్రశ్నిస్తున్నారు విద్యార్థి సంఘాల నాయకులు. చిలికి చిలికి గాలివానగా చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారితే అందుకు ఆజ్యం పోసిన ఇద్దరు విద్యార్థులపై కళాశాల యాజమాన్యం వేటు వేసింది. మరి విద్యార్థుల మధ్య గొడవ ఏంటి, ఈ బాడీ బిల్డర్ల గోల ఏంటి అనుకుంటున్నారా? Watch focus. Secunderabad Pista house వద్ద గల అవినాష్ కాలేజీదే. జంట నగరాలతో పాటు పలు రాష్ట్రాల్లోని అవినాష్ విద్యా సంస్థలుండగా పకడ్బందీగా రూల్స్ తో తల్లిదండ్రులు సంతకం చేసిన తర్వాత ఇక్కడ అడ్మిషన్ ఇస్తారు. అయితే గత కొద్ది రోజుల క్రితం ఉస్మానియా యూనివర్సిటీలో కాలేజీకి సంబంధించిన ఓ ఫంక్షన్ చేయగా అందులో ఓ విద్యార్థి టపాసులు కాల్చడంతో గొడవ మొదలైంది. ఆ గొడవ కాస్త ఇద్దరు విద్యార్థుల మధ్య ఆధిపత్య పోరుగా మారి కొట్టుకునే వరకు వెళ్ళగా చివరికి ఓ విద్యార్థి బయట వ్యక్తులతో వచ్చి గొడవను మరింతగా పెద్దది చేయడంతో పాటు ఫంక్షన్ పూర్తయిన తర్వాత విచారణ జరిపిన యాజమాన్యం ఈ గొడవకు కారణం ఇద్దరు విద్యార్థులని తెలియడంతో వారిని కాలేజీ నుంచి సస్పెండ్ చేసింది. ఇక విద్యార్థికి మద్దతు తెలిపిన బీఆర్ఎస్వీ విద్యార్థి సంఘం ఇది సరైంది కాదంటూ కాలేజీ ముందు ఆందోళనకు దిగారు. కాలేజీ యాజమాన్యం వైఖరిని నిరసిస్తూ ఆందోళన చేస్తూ ధర్నా చేయగా గేటు వద్ద అడ్డుగా నిలిచిన డిసిప్లినరీ ఉద్యోగులు వారిని లోపలికి అనుమతించలేదు. కాలేజీలో బాడీ బిల్డర్లు ఏం పని అంటూ విద్యార్థి సంఘాల నాయకులు ప్రశ్నించగా సస్పెండ్ చేసిన విద్యార్థిని వెంటనే మరలా కాలేజీలోకి తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామంటూ తెలియజేశారు.
కేవలం బౌన్సర్లు మాత్రమే నడుపుతున్నారు, ఇక్కడ టీచర్లు లేరు. ఈ కాలేజీలో టీచర్లు వాళ్ళే, బౌన్సర్లు వాళ్ళే, సెక్యూరిటీ వాళ్ళే, రౌడీలు వాళ్ళే, ఏదైనా కానీ వాళ్ళే. వీళ్ళని పెట్టి నడిపిస్తున్నటువంటి యాజమాన్య తీరు ఈరోజు అవినాష్ కాలేజీలో ఉన్నది. ఒక విద్యార్థి రాహుల్ అనే విద్యార్థి వాళ్ళిద్దరు మిత్రులు కొట్టుకుంటే దెబ్బలు తిన్నటువంటి రాహుల్ని రెస్టికేట్ చేస్తారు, దెబ్బలు కొట్టినటువంటి అబ్బాయిని ఇడ్చబెడతారు. వాళ్ళ కొమ్ము కాస్తుంది ఈ యాజమాన్యము.
ధర్నా సమాచారం అందుకున్న గోపాలపురం పోలీసులు సీఐ నరేష్ నేతృత్వంలో బందోబస్తు నిర్వహించడంతో పాటు వారికి నచ్చచెప్పి అక్కడి నుంచి పంపించేశారు. జరిగిన ధర్నాపై కాలేజీ ప్రిన్సిపల్ లహరి స్పందించారు. కాలేజీ రూల్స్ ప్రకారం చర్యలు కఠినంగా తీసుకోవడం జరుగుతుందని, ఇద్దరు విద్యార్థులు కూడా కాలేజీలో గొడవకు కారణం కావడంతో పాటు కాలేజీ ఫంక్షన్లో బయట వ్యక్తులను తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారని, అడ్మిషన్ సమయంలోనూ ఈ కండిషన్ తాము క్లియర్ గా చెప్పడం జరుగుతుందని, మానవతా దృక్పథంతో కాస్త ఆలోచన చేసి వారు ఈ సంవత్సరం వృధా కాకుండా పరీక్షలకు మాత్రం అనుమతించడం జరుగుతుందని, క్లాస్లోకి మాత్రం తీసుకోవడం జరగదని, కాలేజీ రూల్స్ కు వ్యతిరేకంగా వ్యవహరించే వారిపై తమ రూల్స్ ప్రకారమే సస్పెండ్ చేసినట్లు ప్రకటించారు. గేటు వద్దే ఉండేవారు బాడీ బిల్డర్లు కారని, వారు తమ డిసిప్లినరీ ఉద్యోగులని, థర్డ్ పార్టీ ద్వారా వారిని రిక్రూట్మెంట్ చేసి రోడ్డుపై ట్రాఫిక్ జామ్ కానీ ఇతరత్ర ఇబ్బందులు లేకుండా వారి ద్వారా పరిష్కరించుకుంటామని ప్రిన్సిపల్ స్పష్టం చేశారు.
ఇది మనం ఎక్కడా కూడా ఒక స్టూడెంట్కి చేసింది కాదండి, ఇది ఇన్వాల్వ్ అయిన ఇద్దరు స్టూడెంట్స్కి ఇష్యూ చేసింది. ఏదైనా సరే స్టూడెంట్ అకాడమిక్ లైఫ్ పాడవకూడదు అని చెప్పారు. అందుకేనంటే అబ్బాయికి టీసీ ఇవ్వకుండా సస్పెన్షన్ ఇచ్చి, నువ్వు వచ్చి సెమిస్టర్ ఎండింగ్ ఎగ్జామ్స్ రాసుకో అమ్మా.
అవినాష్ కాలేజీలో విద్యార్థుల మధ్య గొడవ కాస్త ఈ రోజు తల్లిదండ్రులను పిలిపించి వారి ముందే ఆ ఇద్దరిని కాలేజీ నుంచి తొలగిస్తున్నట్లు వారు స్పష్టం చేయగా, ఇలా చేస్తే వారి జీవితాలు నాశనం అవుతాయని విద్యార్థి సంఘాల విన్నపం మధ్య తాము ఆల్రెడీ పరీక్షలు రాయడానికి మాత్రం అనుమతి ఇస్తున్నట్లు యాజమాన్యం తెలియజేయడం విశేషం. మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి పర్వదినాన్ని పురస్కరించుకుని రథసప్తమి వేడుకలు, పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. సూర్యభగవానుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తుల విశ్వాసం. రథసప్తమి రోజు స్వామివారిని దర్శించుకుంటే సకల దోషాలు తొలగిపోయి అంతా మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. దీంతో రథసప్తమి రోజున సూర్యభగవానుని దేవాలయాలు భక్తులతో కిక్కిరిసి ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన కంటోన్మెంట్ తిరుమలగిరి సూర్యభగవాన్ దేవాలయం భక్తుల తాకిడితో కిక్కిరిసిపోయింది. తిరునాళ్లను తలపించేలా భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. secunderabad contonment నియోజకవర్గంలోని తిరుమలగిరి ప్రాంతంలో ఉన్న సూర్యభగవాన్ దేవాలయం భక్తుల తాకిడితో కిక్కిరిసిపోయింది. స్థానిక ప్రాంతాలు తిరునాళ్లను తలపించేలా వేలాది మంది భక్తులు దేవాలయానికి తరలివచ్చారు. ఎటు చూసినా భక్త సందోహం మధ్య ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. అరో కిలోమీటర్ మేర క్యూలా నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు గంటల తరబడి వేచి ఉన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రత్యేక క్యూలైన్లను ఏర్పాటు చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి ఆ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూర్యభగవాన్ దేవాలయాన్ని సందర్శించారు. ఆలయానికి తరలివస్తున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆలయ నిర్వాహకులతో పాటు పోలీసు అధికారులకు శ్రీ గణేష్ సూచించారు. ప్రత్యేక క్యూలైన్లో వెళ్లి స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలను శ్రీ గణేష్ నిర్వహించారు. రథసప్తమి రోజు స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని శ్రీ గణేష్ తెలిపారు. రాష్ట్రంలోని ప్రసిద్ధిగాంచిన సూర్యభగవాన్ దేవాలయం కంటోన్మెంట్లో ఉండడం తమ అదృష్టమని శ్రీ గణేష్ అన్నారు. ఆలయ ప్రాంగణంలో మురళీ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని శ్రీ గణేష్ ప్రారంభించారు. తెలుగుంట సతీష్ కుమార్ గుప్తా, సంతోష్ యాదవ్లతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలో సూర్యభగవాన్ దేవాలయం వద్ద శ్రీ గణేష్ ప్రతి సంవత్సరం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండేవారు. భారీగా ఫ్లెక్స్లను ఏర్పాటు చేసి భక్తులకు స్వాగతం పలకడంతో పాటు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరి నోట శ్రీ గణేష్ గా నిలిచేవారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ అప్పగించిన బాధ్యతలను తూచా తప్పకుండా కాంగ్రెస్ నాయకుడు మురళీ ముదిరాజ్ దారి పొడవున ఫ్లెక్స్లను ఏర్పాటు చేయడంతో పాటు ఇరవై వేల మంది భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. దైవ దర్శనానికి వచ్చిన అతిథులకు స్వాగతం పలుకుతూ దగ్గరుండి పూజలు చేయించారు. మురళీ ముదిరాజ్ టీం సభ్యులు మధు, అశోక్, రాజేందర్ సింగ్, నరేష్ గౌడ్, శివ ఉత్తపం, కార్తిక్, ఆర్కే రామ్ తదితరులు మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆయన ఆదేశాల మేరకు ఎండలు ఎక్కువ ఉంటాయి కావున మజ్జిగ ఏర్పాటు చేయాలంటే దాదాపు ఇరవై వేల మంది పైగా మజ్జిగ అనేది ఇవ్వడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి ఆశ ఆశయాల ప్రకారము భవిష్యత్తులో కూడా ఆ సూర్య భగవాన్ని ఆశీస్సుల ప్రకారం ఇట్లాంటి అవకాశాలు మాకు ఇంకా ఇంకా ఇస్తా ఇస్తాడని ఆశిస్తూ.
రథసప్తమిని పురస్కరించుకుని తిరుమలగిరి సూర్యభగవాన్ దేవాలయంలో బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో సూర్యభగవాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. హోమ పూజా కార్యక్రమంలో గజ్జల నగేష్ పాల్గొని వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు. సీనియర్ నాయకులు సత్యనారాయణ గౌడ్, రావుల సతీష్, సుబ్బారావు తదితరులు గజ్జల నగేష్ వెంట పాల్గొన్నారు. రథసప్తమి సందర్భంగా బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ తిరుమలగిరి సూర్యభగవాన్ దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేశారు. స్వామివారిని దర్శించుకుని భక్తి పారవశ్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి హోమ పూజలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా తిరుమలగిరి రథసప్తమి వేడుకలు జరుగుతుండడం పట్ల ముప్పిడి గోపాల్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కొండారెడ్డి, నరేష్, పిట్ల నగేష్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రథసప్తమిని పురస్కరించుకుని ఆరో వార్డ్ ఎల్బీ కాలనీలో అతి పురాతనమైన దేవాలయం శ్రీ రంగనాథ స్వామికి విశేష పూజలు జరిగాయి. హోమ పూజలతో పాటు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అభివృద్ధి కొరకు తన వంతుగా లక్షా నూట పదహారు రూపాయలను విరాళంగా అందజేయనున్నట్లు మల్లికార్జున్ తెలిపారు. సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాస్ రెడ్డితో పాటు తులసిరాం, నరేందర్, నమ్రత, నిర్మల, లక్ష్మీనారాయణ, మధు, బీజేపీ నాయకుడు ప్రతీక్, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నేను మొట్టమొదటిగా ఒక లక్ష పదహారు వేల రూపాయలు నేనే డొనేషన్ చేస్తా. వాళ్ళు ఎప్పుడు అడిగినా వాళ్ళకు క్యాష్ కానీ, చెక్ కానీ, మెటీరియల్ కానీ.
రథసప్తమిని పురస్కరించుకుని తిరుమలగిరి సూర్యభగవాన్ దేవాలయంలో బోర్డు మాజీ సభ్యులు పారిసని శ్యామ్ కుమార్ ప్రసాదాల పంపిణీ కార్యక్రమాన్ని ఆలయ ప్రాంగణంలో చేపట్టారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం ఆలయం వద్ద ప్రసాద పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు పులిహోర ప్రసాదాన్ని శ్యామ్ కుమార్ పంపిణీ చేశారు. శ్యామ్ కుమార్ టీం సభ్యులు రుక్మయ్య, యశ్వంత్ కుమార్, చిన్నన్న, రాజారెడ్డి, ఉమేష్, నందకుమార్, వేణుగోపాల్, సురేష్, జాన్, అనురాధ, పద్మలతో పాటు పలువురు పాల్గొని స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు ప్రసాదాన్ని అందజేశారు. ఐదోవాడు కాకాగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురు దత్తాత్రేయ స్వామి దేవస్థానంలో రథసప్తమి మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. జ్యోతిష్య వాస్తుశాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ ఆధ్వర్యంలో కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. సూర్యనారాయణమూర్తి యంత్రాన్ని స్థాపించి అరుణ పారాయణం, సూర్య నమస్కారాలు తదితర పూజా కార్యక్రమాలను హేమంత్ శర్మ నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
లక్ష్మీర్ణీతో దివాచీ ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
రెండు సంవత్సరాలుగా కంటోన్మెంట్ రెండో వార్డులో నెలకొన్న డ్రైనేజీ సమస్యకు అధికారులు పరిష్కారం చూపించడంతో స్థానిక నాయకుడు బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నోసార్లు బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి పరిష్కరించాలని కోరడం జరిగిందని board C E O Madhukar Naik, board engineering విభాగం అధికారులు స్పందించి under ground drainage pipe line పనులు ప్రారంభించడం పట్ల అధికార యంత్రాంగానికి ఆ నాయకుడు కృతజ్ఞతలు తెలియజేశారు.
ये जो है सो वर्क चल रहा है यहाँ पे, तो हम सारे बस्ती वालों के तरफ से हम कंटोनमेंट बोर्ड का शुक्रिया अदा करते हैं और जो है सो हमारे सी ओ साहब का, हमारे इंजीनियर साहब का और सारे ऑफिसर्स का और हमारे दफेदार साहब का हम जो है सो तहे दिल से शुक्रिया करते हैं। ये
కంటోన్మెంట్ రెండో వార్డు మసీద్ లైన్ సమీపంలో ఉన్న గల్లీలో తరచుగా డ్రైనేజ్ సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. బీఆర్ఎస్ నాయకుడు, ఉద్యమ నేత ఎండి యాసిన్ పలుసార్లు కంటోన్మెంట్ బోర్డు అధికారులకు స్థానికంగా నెలకొన్న సమస్యను వివరించారు. స్థానిక ప్రజలు రోగాల బారిన పడుతున్న పరిస్థితి నెలకొందని సమస్యను పరిష్కరించాలని వినతి పత్రాలు అందజేశారు. స్థానికంగా నెలకొన్న సమస్యను దృష్టిలో పెట్టుకుని బోర్డు అధికారులు ప్రత్యేకంగా నిధులు కేటాయించి under ground drainage pipe line పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా గన్ బజార్ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఎండి యాసిన్ పరిశీలించి అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
वजह से जितने दिनों से, जितने महीनों से जो तकलीफ़ थी, दो साल से, पिछले दो साल से तकलीफ़ से गुजर रहे थे यहाँ के मासूम बच्चे, यहाँ के नमाज को जाने वाले मुसल्ली, यहाँ के बुजुर्ग लोग, यहाँ के मुकामी लोग, यहाँ के गंदगी से, यहाँ की बदबू से काफ़ी परेशान थे। तो आज ये काम शुरू हुआ अल्लाह करम से। कल जो है सो पाइपा उतरे थे, मेरी बात हुई थी इंजीनियर साहब से, तो आज बोले वर्कर आ रहे, बोले माशाल्लाह। मैं उनकी बात की जो है सो बहुत कदर करता हूँ। जो जो टाइम पे बोले इंजीनियर को, वर्कर्स को भिजा दिए, काम चालू हो गया। तो सारे हमारे गन बाजार के जितने भी मुकामी लोग हैं, जितने भी भाई हैं, जो भी मेहनत करे इसमें।
పుట్టి పెరిగిన ప్రాంతంలో నెలకొన్న సమస్యను బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేలా కృషి చేయడం జరిగిందని, తన వార్డు ప్రజల కొరకు ఇరవై నాలుగు గంటల అందుబాటులో ఉండి ఎల్లవేళలా తన సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని ఎండీ యాసిన్ తెలిపారు.
और मैं सारे रसूलपुर के अवाम से एक बात कहना चाहूँगा, ऐसे मसले जहाँ भी पेश आते हो, ये मोहम्मद यासिन चौबीस घंटे आपके लिए अवेलेबल है। कहीं भी ऐसे मसले पेश आते हो, मैं पिछली बार भी कई बार वन not five गली के लिए लड़ा हूँ, हनुमान टेम्पल लाइन के लिए लड़ा हूँ, और जो है सो हमारे डॉक्टर करीमुल्ला की लाइन जो है वहाँ पे पाइपलाइन के लिए भी बात किया हूँ।
మొన్న సమస్యను చూశారు. నేడు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్తో భేటీ అయి అక్కడ నెలకొన్న సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ ఒకటి ఆరో వార్డు సరిహద్దులో ఉన్న బోయినపల్లి హిందూ శ్మశాన వాటికకు వెళ్లే మార్గంలో రోడ్డు గుంతలమయంగా మారింది. రెండు రోజుల క్రితం రజక సంఘం భవన భూమి పూజ కార్యక్రమానికి హాజరైన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, మాజీ సభ్యుడు పాండు యాదవ్ల దృష్టికి స్థానికులు స్థానికంగా నెలకొన్న సమస్యను తీసుకెళ్లారు. గతంలో వర్క్ ఆర్డర్ మంజూరైనప్పటికీ రోడ్డు పనులు జరగకపోవడంతో మంగళవారం బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ను కలిసి సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని జక్కుల మహేశ్వర్ రెడ్డి, పాండు యాదవ్లు విజ్ఞప్తి చేశారు.
త్వరలోనే సీసీ రోడ్ ఏర్పాటు చేస్తామని సీఈఓ మధుకర్ నాయక్ హామీ ఇచ్చినట్లు జక్కుల మహేశ్వరరెడ్డి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మధ్యతరగతి వారికి, ఉద్యోగస్తులకు ఎంతో అనుకూలంగా ఉందని తెలియజేస్తూ బీజేపీ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో విశాలిని ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్తో సామాన్య ప్రజలతో పాటు ఉద్యోగులకు ఎంతో మేలుదాయకంగా ఉందని, బడ్జెట్పై అందరూ సంతోషంగా ఉన్నారని ఆమె అన్నారు. అనంతరం నూతనంగా బాధ్యతలు చేపట్టిన మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో హరిప్రసాద్, శ్రీనివాస్, బాల మల్లేష్, నాగేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడిగా భరత్ గౌడ్ను నియమించారు. బాధ్యతలు చేపట్టిన భరత్ గౌడ్ను కంటోన్మెంట్ బీజేపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ అధ్యక్షుడు శ్యామచంద్ర గౌడ్ భరత్ గౌడ్ను సన్మానించి అభినందనలు తెలిపారు. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్కు చెందిన పలువురు సీనియర్ నాయకులు వార్డు అధ్యక్షులు భరత్ గౌడ్ను కలిసి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. బీజేపీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా ముందుకు జరుగుతుందని బిఎన్ శ్రీనివాస్ తెలిపారు. సీనియర్ నాయకులు విజయానంద్, సతీష్, ప్రశాంత్, శంకర్, కిరణ్, వీరవర్ధన్, పవన్ కుమార్, శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్, సచిన్, అరుణ్, టోపీ శంకర్, రాఘవేంద్రతో పాటు పలువురు భరత్ గౌడ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ఎస్సీ వర్గీకరణ చేపట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకూలంగా ఉందని, రిపోర్ట్ ప్రకారం వర్గీకరణ జరుగుతుందని అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడంతో ఎంఆర్పీఎస్ నాయకులు సంబరాలు మునిగి తేలారు. గాంధీ భవన్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. కంటోన్మెంట్ చెందిన సీనియర్ నాయకులు గాంధీ భవన్ వద్ద జరిగిన సంబరాల్లో పాల్గొని స్వీట్లు పంచుకుని ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి సారథ్యంలో సంబరాలు అంబరాన్నంటాయి. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్ వెంకటేష్, దుడ్డు సత్యనారాయణ, వినోద్ కుమార్లతో పాటు పలువురు నాయకులు గాంధీ భవన్ వద్ద జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్లో సంబరాలు అంబరాన్నంటాయి. మాదిగ వర్గానికి చెందిన నాయకులు పార్టీలకు అతీతంగా సంబరాలు చేశారు. ఎస్సీ వర్గీకరణ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించడంతో పికెట్ అంబేద్కర్ విగ్రహం వద్ద సంబరాలు చేశారు. సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్, రొట్టెల సునీల్ మాదిగలతో పాటు పలువురు నాయకులు స్వీట్లు పంచుకుని బాణసంచ కాలుస్తూ సంబరాలు చేశారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కల నెరవేరే సమయం ఆసన్నమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ అమలుకు సిద్ధమవ్వడం అభినందనీయమని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. డప్పులు కొడుతూ స్వీట్లు పంచుకుంటూ సంబరాలు మునిగి తేలారు.
మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు భరత్ గౌడ్ కంటోన్మెంట్ నాలుగో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. సందీప్ కుమార్ తో పాటు పలువురు నాగభూషణ్ రెడ్డితో కలిసి భరత్ గౌడ్ ను కలిశారు. బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు వారు తెలిపారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సహకారంతో వార్డు బీఆర్ఎస్ నేతలు నిరుపేదలకు సహాయం అందించేందుకు కృషి చేస్తున్నారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన ఐదో వార్డుకు చెందిన చక్రపాణికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కును మంజూరు చేయించేందుకు వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ కృషి చేశారు. talasani srinivas yadav సహకారంతో చక్రపాణికి సీఎం రిలీఫ్ ఫండ్కు కిరణ్ కుమార్ దరఖాస్తు చేయించారు. ఆయనకు మంజూరైన చెక్కును మంగళవారం లబ్ధిదారునికి కిరణ్ కుమార్ అందజేశారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా బోర్డు మాజీ సభ్యురాలు నల్ని కిరణ్ సోదరుడు పనాస శ్రీకాంత్ దృష్టి పెట్టారు. నల్ని కిరణ్ సూచనల మేరకు పలు చోట్ల మరమ్మతులకు వచ్చిన బోర్ల సమస్యలను బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరమ్మతులను చేపట్టి నీటి సరఫరా కొనసాగేలా కృషి చేశారు. Picket Ramdas garden, Sriranga garden, Lalitanagar తదితర ప్రాంతాల్లో బోర్లకు మరమ్మతులు నిర్వహించారు.
రథసప్తమిని పురస్కరించుకొని పీఎస్కే టీం సభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న పీఎస్కే టీం సభ్యులు కలిసికట్టుగా తిరుమలేశుని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పనస శివకుమార్, రాజేశ్వరరావు, వెంకటేష్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. నగరంలో ప్రసిద్ధిగాంచిన తుకారాం గేట్ పహాడి హనుమాన్ దేవాలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఆండాలు, ఈవో రవికాంత్ల సారథ్యంలో నూతన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్గా మేకల లక్ష్మణ్ ప్రసాద్, కమిటీ సభ్యులుగా L Murthy, Vishnu, Prakash, Vithalrao, Santosh Kumar, Lalit Kumar, Vijayalakshmi, ex officio మెంబర్గా భాష్యం వెంకటరమణాచార్యులు, ఆలయ ప్రధాన అర్చకులు ప్రమాణ స్వీకారం చేశారు. ఏకగ్రీవంగా చైర్మన్ మేకల లక్ష్మణ్ ప్రసాద్ను ఎంపిక చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, స్నేహితులు నూతన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించారు. ప్రమాణ స్వీకార మహోత్సవానికి సీనియర్ నాయకులు భరత్ కుమార్, అదం సృజన్ కుమార్లతో పాటు డీసీసీ ఆర్గనైజర్ చైర్మన్ గంటా రాజ్సాగర్, సీనియర్ నాయకులు అనంతకృష్ణారావు, మహేష్ యాదవ్, ఆలయ సిబ్బంది విజయ్ కుమార్, లక్ష్మణ్, కాంగ్రెస్ నాయకులు Lakshmi, Sulochana, Chandrakala, Komaramma, Narasamma, market committee director Amit, senior నాయకుడు జాఫర్, నిస్సార్, దేవేందర్తో పాటు పలువురు పాల్గొన్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ అధ్యక్షుడు ఆనంద్ బాబుకు సన్మానాల వెలువ కొనసాగుతుంది. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆనంద్ బాబును సన్మానించేందుకు అభిమానులు పోటీ పడుతున్నారు. మంగళవారం మార్కెట్ యార్డ్లో చైర్మన్ ఆనంద్ బాబుతో పాటు కమిటీ సభ్యుడు శరత్లను సతీష్, శ్రీను, సాయితేజ, అభినవ్, తరుణ్, ఇనీష్ తదితరులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
ఇంటిని జప్తు చేయడానికి వచ్చిన బ్యాంకు అధికారుల ముందు ఆత్మహత్య యత్నానికి పాల్పడింది ఓ కుటుంబం. secunderabad బేగంపేటలో ఈ ఘటన చోటు చేసుకోగా వెంటనే పోలీసులు, బ్యాంకు సిబ్బంది వారి ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. భూషణ్ అనే వ్యక్తి తన కూతురు వివాహ నిమిత్తం కొద్ది డబ్బును దళారి వద్ద అప్పుగా తీసుకున్నారు. లోన్ ఇప్పిస్తానంటూ సంతకాలు చేయించుకున్న మధ్యవర్తి ఆ భవనాన్ని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని బ్యాంకు లోన్ తీసుకున్నారు. ఈ విషయం తెలియని అసలు యజమాని ఈ రోజు బ్యాంక్ అధికారులు రావడంతో కంగుతినగా వారుంటున్న ఇంటిని సీజ్ చేస్తామంటూ తెలపడంతో ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఇంట్లో వారంతా ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. వెంటనే పోలీసులు వారిని అడ్డుకోగా తమను మధ్యవర్తి మోసం చేశారని, ఇల్లు తాకట్టు పెట్టుకుని దాని మీద రుణం తీసుకున్నాడని తమకు తెలియదంటూ తెలియజేయగా ప్రస్తుతానికి కాస్త సమయం కావాలంటూ కోరడంతో బ్యాంకు అధికారులు వెనుదిరిగారు.
ఇది ఇది సేలెడ్ డాక్యుమెంట్, ఇది మాది గిఫ్టెడ్ డాక్యుమెంట్. ఇక్కడ జరిగిన మోసం ఏంటంటే మేము ఆ
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.